ఎవరికి లేని కష్టాలు నాకే ఎందుకు? జీవితంలో ఎన్నోసార్లు మనకు తట్టుకోలేని సమస్యలు వస్తాయి. అవి చిన్నవైనా కావచ్చు, పెద్దవైనా కావచ్చు. కాని ఆ క్షణంలో మన మనసులో ఒకే ఒక్క ప్రశ్న తిరుగుతుంది, ఎవరికి లేని కష్టాలు నాకే ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి ఉంటే జీవితంలో మీరు నలుగురికంటే ముందుండగలరు. మనమంతా ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. కష్టాలు అన్నీ మనకోసమే కాదుగాని మనకే ఎక్కువగా అనిపించడం మాత్రం నిజం. ఎందుకంటే మన మనసు మన బాధను మాత్రమే పెద్దదిగా చూసుకుంటుంది. ప్రపంచంలో ఏ ఒక్కరికి కష్టాలు లేవు అనిపిస్తే అది తప్పుడు అనుమానం. ఈ భూమ్మీద ఉన్న ప్రతి ఒక్కరి జీవితంలో అందరికీ సమస్యలుంటాయి. ఎవరి కథ వేరేలా ఉంటుంది, ఎవరి బాధ వేరేలా ఉంటుంది. మనమైతే మన బాధ చూసుకుంటాం. సమీపంలో ఉన్న వారు బాగుంటారు అని అనిపిస్తుంది. కాని వాళ్లకు వాళ్ల బాధలుంటాయి. వాళ్లు బయటకు చెప్పుకోరు. అందుకే మనకే ఎక్కువ కష్టాలున్నట్లు అనిపిస్తుంది. చాలామంది ఎదురు చూసే ప్రశ్న ఇదే, అన్నీ నాకే ఎందుకు జరుగుతున్నాయి? సత్యం చెప్పాలంటే, ఎందుకంటే ఈ ప్రపంచం నీకు బలమైనవాడిని చేయాలనుకుంటుంది. కష్టం వచ్చిందంటే అది శిక్ష కాదు, అది శిక్షణ. ఒక చెట్టు పైన మంచి పండు రావాలంటే దానికి ఎన్ని వర్షాలు పడాలో, ఎన్ని గాలులు తట్టుకోవాలో ఆ చెట్టే చెప్పగలదు. అలాగే ఒక వ్యక్తి జీవితంలో మంచి ఫలితాలు రావాలంటే అతను బలంగా తయారవ్వాలి. జీవితంలో బలంగా తయారవ్వడం అంటే కష్టాలను తట్టుకోవడం. నీకు ఎక్కువ కష్టాలు వస్తున్నాయంటే బ్రహ్మాండమైన వ్యక్తిగా తయారవ్వబోతున్నావ్ అనే అర్థం. ఎందుకంటే సాధారణమైన పనులకు సాధారణమైన పరీక్షలు వస్తాయి, అసాధారణమైన పనులకు అసాధారణమైన పరీక్షలు వస్తాయి. నీపై దేవుడి నమ్మకం ఉందని ఈ కష్టాలు వచ్చాయి. నీకు ఈ కష్టం ఎందుకు వచ్చిందో తెలుసా? ఎందుకంటే నీలో ఆ శక్తి ఉందని దేవుడు నమ్మాడు. నీతోపాటు ఉన్నవారు కంటే నీవు గొప్పవాడవు అనే నమ్మకంతోనే నీ ముందుకు పెద్ద పెద్ద సమస్యలను పంపాడు. కష్టాల మోత నిన్ను భయపెట్టడం కోసం కాదు, నీ శక్తిని నువ్వు తెలిసికొనడం కోసం. నువ్వు ఎంత బలంగా ఉండగలవో నీకే తెలియడం కోసం. కష్టాలు ఎవరికీ పుట్టకుండా ఉండవు. ఒక బాటలో నడుస్తూ పాదాల కింద గడ్డిపోటి పడితే అది చిన్న బాధగా అనిపిస్తుంది. కాని అదే గడ్డిపోటి తొక్కిన పాదానికి బండరాయి తగిలితే అది పెద్ద బాధ. మన కష్టాలు మన పరిస్థితుల మీద ఆధారపడి ఉంటాయి. పేదవాడికి రోజు మూడు ముళ్ళు తినడం కష్టం. ధనవంతుడికి కోటి రూపాయల నష్టాన్ని మింగడం కష్టం. ఎవరికి ఎవరి సమస్యే పెద్దది. అందుకే నీకు ఉన్న బాధ పెద్దది. నువ్వు పడే బాధకు ఎవరూ సమాధానం చెప్పలేరు. ఎందుకంటే నీవు నీ బాధను ఎంతగా అనుభవిస్తున్నావో నువ్వు తప్ప ఇంకెవరూ చెప్పలేరు. ఎంతటి అంధకారం వచ్చినా డాన్ దగ్గరే ఉంటారు. ఒక అంధకార గదిలో గంటల పాటు నువ్వు ఉండొచ్చు.
కాని ఒక వెలుగుజ్యోతి ఆ గదిలో ప్రవేశించినప్పుడు ఆ అంధకారం మొత్తం మాయమైపోతుంది. జీవితంలో కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు నీవు ఎంత కష్టాల్లో ఉన్నావో ఏమో కాని, నువ్వు కాస్త ఓపిక పట్టి ముందుకు సాగితే నువ్వే నీకు వెలుగవుతావు. నిన్ను చూసి ఎవరు ఓదార్చాలనే అవసరం ఉండదు. నీవు నిన్నే ఓదార్చుకోవాలి. నీ ఆత్మ నిన్ను నిలబెట్టాలి. ఎక్కువ కష్టాలు అంటే అదృష్టం తెలుసా? నిన్ను తిట్టేవారు నీకు శత్రువులు కాదు. నిన్ను నవ్వుకునే వారు నీ జీవితానికి అడ్డుకాదు. నీకొస్తున్న కష్టాలే నీ జీవితానికి బంగారు బిందువులు. ఎందుకంటే ఒకసారి నువ్వు ఆ కష్టాలను తట్టుకుంటే, మళ్లీ నీకు జీవితంలో కష్టం అనే మాట అనిపించదు. జీవితం అంటే ప్రయాణం, కష్టాలు అంటే ప్రయాణంలో వచ్చే నిలిపివేతలు. ఒకవేళ ప్రయాణంలో బస్సు టైర్ పంచర్ అయితే, ఎందుకు పంచర్ అయింది అని ఏడుస్తాం కాని, అదే టైర్ మార్చాక మళ్లీ పయనం మొదలవుతుంది. అలాగే జీవితంలోనూ కష్టాలు తాత్కాలికంగా నిలిపివేస్తాయి కానీ నీ ప్రయాణాన్ని ఎప్పటికీ ఆపలేవు. కష్టాలను తట్టుకోవడం ఓ నైపుణ్యం. కష్టాలను తట్టుకోవడం ఒక్కోసారి మనల్ని బలహీనంగా అనిపింపచేస్తుంది. కానీ నిజానికి అది ఒక గొప్ప నైపుణ్యం. ఈ నైపుణ్యం అందరికీ రావు. నువ్వు ఇప్పుడు నీవు ఎదుర్కొంటున్న ప్రతి సమస్యకు ఓ సానుభూతి చూపించి, దానికి పరిష్కారం కోసం ఆలోచించగలిగితే, నువ్వు ఇప్పటికే విజేతవే. కష్టాలకే కాదు, విజయాలకు కూడా నువ్వే స్వామివి. కష్టాన్ని శాపంగా కాదు, శక్తిగా భావించు. నీకు జరిగిన దుర్ఘటనలను శాపంగా చూడవద్దు. అవి నీ శక్తి. ఒకసారి నీకు కష్టం వచ్చిందని బాధపడతావు. రెండోసారి అదే కష్టం వచ్చినప్పుడు అలవాటు అయిపోతుంది. మూడోసారి వచ్చినప్పుడు అది నీకు చిన్న విషయానికి అయిపోతుంది. కష్టం అంటే భయం కాదు. కష్టం అంటే నీలో ఉన్న పీడకలల గుర్తింపు కాదు. కష్టం అంటే నీ శక్తిని బయటకు తేల్చే గొప్ప పరీక్ష. ఎవరికీ లేని కష్టాలు నాకే ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం ఇదే. నీకు లేని విజయాలు నీకే రావాల్సి ఉంది. అందుకే నీవు ఈ ప్రయాణంలో ఉన్నావు. నిన్ను ఏడిపించడానికి కాదు, నిన్ను నక్కించడానికి కాదు. నిన్ను బలంగా తయారుచేసి ప్రపంచానికి చూపించడానికి ఈ కష్టాలు నీ ముందుకు వచ్చాయి. ఒకరోజు వస్తుంది, నువ్వు వెనక్కి తిరిగి చూసుకుంటావు. ఆ రోజు నువ్వు గర్వంగా నువ్వే నిన్ను ప్రశ్నిస్తావు. ఇన్ని కష్టాలు నాకే ఎందుకు వచ్చాయో ఇప్పుడు నాకు తెలుస్తోంది. ఎందుకంటే నేనొక గొప్ప వ్యక్తిని కావాలి కాబట్టి. ఒక మాట చివరిగా, తీరు బలంగా ఉండాలి. ప్రయాణం కొనసాగాలి. కష్టాలు ఉన్నా ఆశను పోగొట్టుకోవద్దు. ఎవరికి లేని కష్టాలు నీవు ఎదుర్కొంటున్నావంటే, నువ్వే అందరికంటే గొప్పవాడివి అవ్వబోతున్నావు. జీవితం నిన్ను పరీక్షిస్తుంది, కానీ విజయం నీది కావడమే నిజం.